Hi viewers, welcome back. I'm Ravichandra. Driving licence కోసం చాలామంది బ్రోకర్స్ ఆధారపడుతూ ఉంటారు. ఆర్టీఓ కార్యాలయం చుట్టూ తిరగడం ఇష్టం లేక, సమయం దొరక్క, లైసెన్స్ ఎలా పొందాలో తెలియక అనేక మంది మధ్యవర్తులను ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ మీడియేటర్లు ప్రజల అమాయకత్వాన్ని, అవసరాన్ని ఆసరాగా తీసుకుని సొమ్ము చేసుకుంటూ ఉంటారు. ఇతరులు మధ్యవర్తులు అవసరం లేకుండా డ్రైవింగ్ లైసెన్స్కి ఆన్లైన్ ద్వారా ఎలా అప్లై చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్ ఇంజిన్లో ఏపీ ట్రాన్స్పోర్ట్ అని సెర్చ్ చేస్తున్నాను. ఏపీ ట్రాన్స్పోర్ట్ డాట్ ఇన్ దీని ఒక ట్యాబ్లో ఓపెన్ చేసుకుంటున్నాను. ఒక అఫీషియల్ వెబ్ పేజ్ ఓపెన్ అయింది. ఈ వెబ్ పేజ్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకి రెండు వెబ్ పేజ్ అందుబాటులో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాను ఒక ట్యాబ్లో. ఈ వెబ్ పేజ్లో డ్రైవింగ్ లైసెన్స్ సెర్చ్ క్లిక్ చేయండి. డైరెక్ట్గా అయితే ఏపీ ట్రాన్స్పోర్ట్ డాట్ ఓఆర్జీ నుంచి కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. రెండు వెబ్సైట్స్ ఒకే వెబ్ పేజ్కి రీడైరెక్ట్ అవుతాయి. మెనూ బార్లో లెర్నర్ లైసెన్స్ క్లిక్ చేయండి. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి. లెర్నర్ లైసెన్స్ స్లాట్ బుకింగ్, రెండోది డెమో టెస్ట్. ఫస్ట్ ఆప్షన్ ఎంచుకుందాం, స్లాట్ బుకింగ్. ట్యాబ్లో ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో లైసెన్స్, లెర్నర్ లైసెన్స్ టెస్ట్. ఇందాక ఓపెన్ చేసిన website A P transport dot in వెబ్సైట్కి రీడైరెక్ట్ అయింది చూడండి. మెనూ బార్లో sub menu learner licence test click చేయండి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ జిల్లా ఎంచుకోండి. టెస్ట్ సెంటర్ నేను కాకినాడ ఇస్తున్నాను. సబ్మిట్ ఇవ్వండి. క్యాలెండర్ ఓపెన్ అయింది. క్యాలెండర్ పేజ్లో రెడ్ కలర్లో ఉన్నవన్నీ కూడా అందుబాటులో లేనివి తారీఖులు, గ్రీన్ కలర్లో ఉన్నవి స్లాట్ బుకింగ్కి అందుబాటులో ఉన్న తారీఖులు. మీకు అందుబాటులో ఉన్న తారీఖుని ఎంచుకోండి. ఇక్కడ వచ్చిన టైంని ఎంచుకోండి. కింద సబ్మిట్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయింది. ఈ అప్లికేషన్ ఫామ్ మీరు సబ్మిట్ చేసేటటువంటి documents, education qualification document, Aadhaar card, PAN card, voter I D, వాటిలో ఉన్న డీటెయిల్స్ యాజ్ it is ఇక్కడ ఎంటర్ చేయండి. డిస్ప్లే నేమ్ ఆన్ లైసెన్స్ ఇక్కడ పద్దెనిమిది అక్షరాలనే యాక్సెప్ట్ చేస్తుంది. మీ నేమ్ లెంత్ ఎక్కువ ఉంటే షార్ట్ చేసుకుని ఎంటర్ చేసుకోండి. తెలంగాణ వెబ్ పేజ్ ఓపెన్ చేద్దాం. క్లిక్ here ట్యాబ్లో ఓపెన్ చేశాను. ఈ వెబ్ పేజ్లో డ్రైవింగ్ లైసెన్స్ సెర్చ్ క్లిక్ చేద్దాం. మెనూ బార్లో లైసెన్స్ దగ్గర లెర్నర్ లైసెన్స్ స్లాట్ బుకింగ్ అనేది సబ్ మెనూలో సబ్ మెనూ కింద ఉంది, క్లిక్ చేయండి. దీనిలో ఆధార్ డీటెయిల్స్ ఏం అడగట్లేదు, జస్ట్ డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోమంటుంది. టెస్ట్ సెంటర్ మీ దగ్గరలో ఉన్నటువంటి టెస్ట్ సెంటర్ ఇస్తున్నాను, సబ్మిట్ ఇవ్వండి. షెడ్యూల్ క్యాలెండర్ ఓపెన్ అయింది. ఈ క్యాలెండర్లో రెడ్ కలర్ ఇండికేషన్లో ఉన్నవి అందుబాటులో లేనివి, గ్రీన్ కలర్లో ఉన్న తారీఖులన్నీ కూడా అందుబాటులో ఉన్నవి. మీకు నచ్చిన తారీఖు సెలెక్ట్ చేసుకోండి. స్లాట్ బుకింగ్ టైం సెలెక్ట్ చేసుకోండి. కింద నెక్స్ట్ క్లిక్ చేయండి. అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయింది. ఈ అప్లికేషన్ ఫామ్లో మీరు సబ్మిట్ చేయబోతున్నటువంటి టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు లేదా T C, Aadhaar card, voter I D, PAN card వాటిలో ఉన్నటువంటి డీటెయిల్స్ యాజ్ it is మీరు ఎంటర్ చేయండి. నేమ్ మాత్రం లెంత్ ఎక్కువ ఉంటే షార్ట్ చేసుకుని ఎంటర్ చేసుకోండి. స్లాట్ బుకింగ్లో అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. పేమెంట్ గేట్వేలో నామినల్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. ఏపీ, తెలంగాణ రెండు వెబ్సైట్స్ నుంచి మీరు దేని నుంచి అప్లై చేసినా కూడా నామినల్ ఫీ, ఆ ఫీజు పే చేసిన తర్వాత లెర్నర్ లైసెన్స్ స్లాట్ బుక్ అవుతుంది. మీరు బుక్ చేసుకున్నటువంటి ఆర్టీఓ ఆఫీస్లో మీరు ఎంచుకున్న తారీఖు టైంకి లెర్నర్ లైసెన్స్ టెస్ట్ కోసం అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీకు ఒక టెస్ట్ పెడతారు. టెస్ట్లో ట్రాఫిక్ సిగ్నల్స్ సంబంధించి ప్రశ్నలు ఉంటాయి. ఆర్టీఓ ఆఫీస్లో సింబల్స్తో వీటికి సంబంధించి ఫ్లెక్స్ బోర్డ్స్ ఉంటాయి. వాటిలో మీరు చదివి తెలుసుకోవచ్చు. లెర్నర్ లైసెన్స్లో వీటికి సంబంధించి ఒక ఇరవై ప్రశ్నల వరకు ఉంటాయి. మీరు కనీసం పదహారు ప్రశ్నలైనా సరైన ఆన్సర్లు ఇవ్వాల్సి ఉంటుంది. లెర్నర్ లైసెన్స్కి మీరు ఎలిజిబుల్ అయిన తర్వాత లెర్నర్ లైసెన్స్ జారీ చేయబడుతుంది. లెర్నర్ లైసెన్స్ వచ్చిన ముప్పై రోజుల తర్వాత నుంచి ఆరు నెలల లోపు ఒరిజినల్ లైసెన్స్కి అప్లై చేసుకోవాలి. ఒరిజినల్ లైసెన్స్ అప్లై చేసుకోవడం కోసం Driving licence slot availability click చేయండి. ఇదే వెబ్ పేజ్లో మీరు లైసెన్స్ పొందాలనుకున్నటువంటి వాహనం సెలెక్ట్ చేసుకోండి. Example motor cycle with gear ఇచ్చాను అనుకోండి, two wheeler. R T O office select చేసుకోండి. సబ్మిట్ ఇవ్వండి. క్యాలెండర్లో మీకు అందుబాటులో ఉన్న డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఒక టైం క్లిక్ here click చేయండి. మీ లెర్నర్ లైసెన్స్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. అప్లికెంట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు స్లాట్ బుక్ చేసుకోండి. లైసెన్స్ అపాయింట్మెంట్ మీరు తీసుకున్న డేట్ టు టైంకి అటెండ్ అయిన తర్వాత మీకు టెస్ట్ అనేది జరుగుతుంది. టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆర్టీఓ ఆఫీస్ నుంచి మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది జారీ చేయబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మరిన్ని మా లేటెస్ట్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.